పరిపూర్ణ బోధ 20. లేనెరుక సవిస్తారము నేనీకును చెప్పలేదని భ్రమదొలగున్. తానారి అయ్యి తనకును తానే పురుషుని గనయ్యి తానే భ్రమించు. మూలములేని మేను సృజించు. తానే మాతృవు తనకు తానే పితృవు సకల. తానే మాతృవు తనకు తానే పితృవు సకల. మేనులై వేర్వేరు తానుండు తన వల్ల. తానే తనలే మరసి చూసిన రానివే తన రాకపోకలు. దేని అందున తిరుగుచున్నవో దాన్ని గన్నను లేనటంచు తానే భ్రమించు. మూలములేని మేను సృజించు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం పరిపూర్ణ బోధ యందు 20వ కందార్థం. ఇక్కడ శిష్యుని అడుగుతూ ఉన్నారు గురుదేవులు, నాయనా శిష్య, లేనెరుక సవిస్తారము నే నీకును చెప్పలేదా? శిష్య, లేనెరుక యొక్క సమస్తమైనటువంటి ఆ భ్రాంతిని గూర్చి సవిస్తారంగా చెప్పాను. ఎక్కడా నీకు సంశయం కలగనట్లుగా సంశయమైన ఎరుకను అది ఎలా లేనిది లేకనే ఎలా భ్రాంతి చెందిస్తూ ఉన్నది, అది నీవై ఎలా ఉన్నది, నీవైన ఆత్మయి అదే అనాత్మగా ఎలా ప్రతిఫలిస్తూ ఉన్నది అనే విషయములను సోదోహరణముగా చెప్పాను. నీకు అందుకునేటట్లు, నీవు దాన్ని పొందేటట్లు, అది నీకు లేనిదని దృఢమయ్యేటట్లుగా సంశయరహితం చేశాను కదా. నీ భ్రమ దొలగున్, ఇక్కడికి నీ భ్రమ తొలగిపోయినది అనేటువంటి భావన మద్గురుదేవుని దయతో, మద్గురుదేవులైనటువంటి పొన్నాల అచలర్షి దయానంద రాజయోగి అయినటువంటి ఆ మహనీయులు వారు ఏం తెలియజేశారో దానినే నేను నీకు తెలియజేస్తున్నాను శిష్య.
ఇంకా దాని విషయం ఇంకొకటి చెప్తానయ్యా. తానారి అయ్యి తనకును తానే పురుషునిగా నయ్యి తానే భ్రమించు మూలము లేని మేను సృజించు. ఇక్కడతో ఒక విషయం మనకు సంపూర్ణమైనటువంటి అవగాహన కావాలి. అది లేనెరుక అనేటువంటి విషయం. ఇంకా నా యొక్క ఆవిర్భావం విషయం నాకే తెలియాలి, ఎక్కడో తెలియటం కాదు, అది నేను పొందాలి. ఏమని? తానారి అయ్యి. ఏదో వేరేది ఉన్నదా స్త్రీ? నేనే స్త్రీ. ఇక్కడ గమనించాలి, ఎలా నేను స్త్రీని? స్త్రీ అనే అక్షరములోనే సకార తకార రకారములనే మూడు ఉన్నాయి. సత్వరజ స్తమో గుణములున్నవి. త్రిగుణాత్మకమైనటువంటి నేనే స్త్రీ రూపాన్ని, వేరేమీ కాదు. నేనే స్త్రీనయ్యి తనకును తానే పురుషునిగానయ్యి నేనే ప్రకృతి, నేనే మూల ప్రకృతి. అయితే ప్రకృతి అయినప్పుడు ఏముండాలి? పురుషుడు ఉండాలి. ద్వంద్వము ఉండవలసినదే. ప్రకృతి అంటానే పురుషుడు, పురుషుడు ఉన్నారు అంటేనే ప్రకృతి ఉన్నది. ఈ స్త్రీ పురుషులు నేనే అయ్యి తానే భ్రమించు. నేను పురుషునని, నేను ప్రకృతినని తానే భ్రమ చెందుతూ ఉన్నది నాయన. నాతో కూడా ఉండి విన్ను శిష్య, నాతో కూడా ఉండి దర్శించు, నన్ను విడిచి చూడకు. నన్ను విడిస్తే నీకు బోధ అర్థం కాదు. నా సాయి చూస్తూ, నా వైపు చూస్తూ ఎప్పుడైతే నాతో పాటు ప్రయాణిస్తావో అప్పుడు మాత్రమే అర్థమవుతుంది ఎలా నేను స్త్రీని. నేను స్త్రీ అయినప్పుడు పురుషుడు ఉండాలి. అది ఎలా? అది నేనే అయి ఉండాలి. సత్వరజ స్తమో గుణయుతమైనటువంటి ఈ గుణత్రయము ఏదైతే ఉన్నదో అది ప్రకృతి. ప్రకృతిలోనే పురుషుడు. అలా తానే భ్రమిస్తూ ఉన్నది. మూలము లేని మేను సృజించు. ఎలా ఎలా ఎలా? మూలము లేని మేను. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఆ నారి కానీ పురుషుడు కానీ ఏమైనా ఇవి నేనే. అయితే మూలము లేనటువంటి ఈ గుర్తు ఏదైతే ఉన్నదో అది దేనిని సృజిస్తూ ఉన్నది? లేని శరీరాన్ని సృజిస్తూ ఉన్నది, బిందువుని సృజిస్తూ ఉన్నది శిష్య. బిందువులో ఉన్నదేదో అది. తానే మాత్రవు తనకు తానే పిత్రవు సకల మేనులే వేర్వేరు తానుండు తన వల్ల.
మేనులే వేర్వేరు. ఎలా అంటే తానే మాతృవు తనకు. ఇక్కడ అందరూ కూడా నాకు మూలం ఎవరంటే తల్లిదండ్రులను చెప్తారు, కానీ నాకు మూలము నేనే. కారణం ఆ తల్లి ఆ తండ్రిని కూడా నేనే. ఇది ఆరూఢాతీత స్థితిలో పొందగలిగినటువంటి విచారణ, చాలా మేధతో అందవలసినటువంటి విచారణ. తానే తల్లి, తానే తండ్రి, సకల మేనులై. ఇక్కడ సకల మేనులు అంటే మిగిలినటువంటి 83,99,999 రకాలని అందరూ అంటూ ఉంటారు. అవి కాదు, నాలో కలిగేటువంటి మేనులు. ఈ స్థూలం కానీ, సూక్ష్మం కానీ, కారణం కానీ, మహాకారణం కానీ, విరాట్ హిరణ్య అవ్యాకృత మూల ప్రకృతులు కానీ నాలో కలుగుతూ ఉన్నాయి సకల మేనులుగా. ఇవి ఒక్కొక్క మేనుగా నేనే మార్పు చెందుతూ ఉన్నానయ్యా. తండ్రి మేను నేనే, తల్లి మేను నేనే, కుమారుడు మేను నేనే, కుమార్తె మేను నేనే, మనవడు మేను నేనే, మనవరాలు మేను నేనే, అన్నీ నేనే శిష్య. నాకున్న బంధములతో ఉన్న మేనులన్నీ నేనే, నేనైతూ ఉన్నటువంటి మేనులు కూడా నేనే. వేర్వేరుగా తానుండు, తానే వేర్వేరుగా ఉంటున్నది కానీ ఇవన్నీ ఒకటే నాయన, నేనే. తన వల్ల తానే తనలే మరసి చూచిన రానివే తన రాకపోకలు దేని ఎందున తిరుగుచున్నవో దాని గన్నను లేనటంచు తానే భ్రమించు. దానికన్నట్లయితే ఇది లేదు అనేటువంటి భ్రాంతి కూడా తనదే. తానే తన లేమరచి ఎలా విచారణలో తాను లేనిది, తాను లేమి, ఏ కాలమందున లేనిది అని అరసి చూడాలి, అని దర్శించాలి. చూసినా రానివే తన రాకపోకలు. అప్పటి వరకు ఉన్న రాకపోకలు ఏవైతే ఉన్నావో తన లేమి తాను చూసినట్లయితే, లేమి లేని దానిలో ఈ లేమి లేనిదని గుర్తిరిగినట్టయితే ఇది లేమవుతుంది. దేని ఎందులో తిరుగుతున్నవో, దేనిలో తిరుగుతూ ఉన్నాయి ఈ రాకపోకలు? ఉన్న దానిలో తిరుగుతున్నవి. ఏమీ లేని దానిలో ఏమీ లేని దాని యొక్క రాకపోకలు తిరుగుతూ ఉన్నాయి. అర్థమవుతుందా శిష్య? ఏమీ లేని దానిలో ఏమీ లేని నా రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కన్నను, దేన్ని? ఏమీ లేని దాన్ని కనాలి, అది మాత్రమే ఉన్నది అని కనాలి. కన్నది లేకపోవాలి. కన్నది ఉన్నట్లయితే మరలా రాకపోకలు సహజమే. అది ఉన్నది ఇది ఉన్నది అని నిర్ణయం చేస్తూ ఉన్నంతకాలం ఈ బోధ తెగదు.
దీనికి ఆపు ఎక్కడైతే ఉన్నదో, ఎక్కడ ఆపు ఉన్నది? గురు కీలులోనే ఆపు ఉన్నది దీనికి. అక్కడే ఆగుతుంది ఈ బోధ. అక్కడి వరకు బోధ జరుగుతూనే ఉంటుంది. దాన్ని గన్నను లేనటంచు, దేన్ని గన్నను? ఉన్నదాన్ని గన్నట్లయితే, లేకనే ఉలికిపడుతున్న దీని యొక్క ఆ రాకపోకలు ఇక లేవు అనేటువంటి తీర్పుని అందజేస్తూ ఉన్నారు పోలోజు వీరయాచార్యులు. తర్వాత కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.